పరిష్కారానికి భవిష్యత్ కార్యాచరణ రూపకల్పనకు ఎస్సీఎస్టీ మైనారిటీ వర్గాలన్నీ ఒకే తాటిపై రావాలని ఎంఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు భిక్షుల మాదిగా పిలుపునిచ్చారు మంగళవారం పట్నంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీన గుంటూరు జిల్లా తాడేపల్లి వద్ద సిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు ఎస్సీఎస్టీ గజటెడ్ అధికారులతో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు ఈ కార్యక్రమానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ మాదిగా ముఖ్య అతిథిగా హాజరవుతారని తెలిపారు మందకృష్ణ మాదిగ మాదిగా చేసిన వర్గీకరణ పోరాటం భవిష్యత్ తరాలకు ఆదర్శ ప్రాయమని ఆయన కృషి కలిగిందని మాదిగ కొనియాడారు దళితుల సమస్యలకు ఉమ్మడి వేదిక ద్వారానే పరిష్కారం లభిస్తుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వివరించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా మాదిగ మంద వెంకటేశ్వర్లు మారిన అశ్విని గుంట యేశరత్నం గంట చంద్రశేఖర్ రాజమోద్రి చిత్రరాములు వేముల విజయ్ లక్ష్మయ్య తదితర భాష దాంట్లో ప్రధాన నాయకత్వం మా జాతి ముద్దుబిడ్డ పద్మశ్రీ మంద కృష్ణ మారి గారు చీఫ్ గెస్ట్గా వస్తా ఉన్నారు భవిష్యత్తు తరాలకి మేము అనుకున్నటువంటి లక్ష్యం కేంద్ర ప్రభుత్వం మాకు అన్ని రకాలైనటువంటి సోర్స్ని ఏర్పాటు చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా సుప్రీంకోర్టు నుంచి మాకు అందినటువంటి ఆలోచన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో మాకు న్యాయం చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏబిసిడి వర్గీకరణ అయిన సందర్భంగా ఎస్సీ ఎస్టీ ఎలిటెడ్ ఆఫీసర్స్ అందరూ ఒక వేదిక మీదకు రావడం దాంట్లో మా నాయకత్వాన్ని వాళ్ళు ప్రధాన భక్తిగా పీల్చుకోవడం అనేది ఇది శుభ పరిణామం భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలందరూ ఒక తాటి మీదకి వచ్చి భవిష్యత్ కార్యాచరణ చాలా ఉన్నాయి దళితులకు సంబంధించినటువంటి కానీ వెనుకబడిన వర్గాలకు సంబంధించి కానీ పీడిత వర్గానికి సంబంధించిన సమస్యలు కోకర్లుగా ఉన్నాయి అవన్నీ ఉమ్మడి వేదిక ద్వారా అయితేనే పరిష్కారానికి ఒక మార్గంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా ఎస్సీ ఎస్టీ రిజిస్టర్డ్ ఆఫీసర్స్ ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నారు దాంట్లో చిన్న సన్మానం కూడా కృష్ణ మాదికి అందించాలని ఎందుకంటే ఇన్ని ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఒక మాదికలికే కాకుండా సమాజంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి ఎన్నో రకాలైనటువంటి సర్వీసును అందించినటువంటి ఏకైక దళిత నేత ఎవడన్నా ఉన్న అది కృష్ణమాది అనేది మా ప్రగాఢ విశ్వాసం కాబట్టి ఆయన చేసినటువంటి సర్వీసుల్లో ఈరోజు దాదాపుగా ఆరోగ్యశ్రీ ఒకటి తర్వాత ఎస్సీ ఎస్టీ ఈ వికలాంగులకి వితంతువులకి వృద్ధులకి సంబంధించినటువంటి పెన్షన్ పెంచే విధానంలో కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కొట్టివేత జరిగిన సందర్భంలో దేశంలో ఉన్నటువంటి ప్రధాన నాయకత్వాన్ని మొత్తాన్ని ఒక వేదిక మీద తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పునరుద్ధరించడంలో కూడా కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తిగా కూడా కృష్ణమాదిని మనం చెప్పుకోవచ్చు నిజమైనటువంటి పేదల కోసం ఆకలి కేకలు అనేటటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి రేషన్ బియ్యాన్ని కూడా పెంచినటువంటి చరిత్ర కూడా కృష్ణమాదికే దూరం చెప్పని అలాంటి క్రమంలో దళితుల మీద జరుగుతున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడులకు కూడా ఒక నాయకత్వం అవసరం ఒక మేమున్నామనేటటువంటి ఒక భరోసా అవసరం ఉంది అందుట్లో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు కూడా రక్షణ లేని పరిస్థితి ఈరోజు ఈ సమాజంలో ఉంది కాబట్టి ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తులో విడిపోయినటువంటి కులాలు కానీ విడిపోయినటువంటి సంఘాలు కానీ ఒక వేదిక మీదకి రావడానికి రేపు పన్నెండవ తేదీ జరిగేటటువంటి ఈ గజిటెడ్ ఆఫీసర్స్ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వేదిక ఉపయుక్తంగా ఉంటుందనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ సమాజంలో ఉన్నటువంటి ఈ సామాజిక న్యాయాన్ని కోరుకునే ప్రతి ఉద్యోగి ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము